మరి ఆత్మ అంటే జ్ఞానం అన్నారు, అది సర్వత్రా వ్యాపించిందన్నారు, మన దగ్గర కూడా ఉందన్నారు. మరి నాకు అది ఎవరు చూపిస్తారు, ఎవరు ఎలా నేను చూడాలి అంటారు. నీకెవరు చూపించరు. కానీ నీ మనసుని ఎలా నువ్వు బ్యాలెన్స్ చేసుకోవాలో, ఎలా నీ మనసును నడిపించుకోవాలో మాత్రం ఎవరైనా నీకు చెప్తారు. అదే మన ఉపనిషత్తుల్లో ఋషులు చెప్పింది కూడా. అందుకని ఏం చెప్తారు, నీ దగ్గర ఏముంది, ఒక శరీరం ఉంది. ఈ శరీరం ఎక్కడుంది, ఎందుకు ఎలా ఉంది శరీరం? ఒక ప్రాణము ఒక మనస్సు ఉండబట్టి శరీరం ఉంది. ఈ ప్రాణం కూడా ఉన్నదని ఎవరికి తెలుస్తోంది? మనసుకే తెలుస్తోంది. కానీ మనసు మన కంటికి కనపడుతుందా? కనపడదు. పోనీ ప్రాణం కనపడుతుందా? కనపడదు. కానీ ఆలోచనలు కదులుతున్నాయి, మన ప్రాణం కూడా కదులుతున్నది. ఈ కదులుతూ ఉన్నటువంటి దాన్ని జీవాత్మ అన్నారు. అంటే ఏంటి? ఈ శరీరం అనేది నా దగ్గర ఉన్నది, ఇది నడుస్తున్నది, దీనికి ఆకలేస్తుంది, దీనికి ఈ పదార్థాలు అంటే ఇష్టము, ఇది ఇట్లా మాట్లాడుతుంది, ఇది ఇట్లా చదువుకుంటుంది అనేటువంటి విషయం నాకు తెలుస్తుంది. అంటే నా జ్ఞానం ఎంతవరకు పరిమితి అయి ఉన్నది? కేవలం నా శరీరం వరకే పరిమితమై ఉన్నది. కాబట్టి దీన్ని ఏమన్నారంటే సోల్ అన్నారు, జీవత్వం అన్నారు. ఈ సోల్కి ఏంది, ఈ జీవత్వానికి ఎన్ని కోరికలు ఉన్నాయో ఏమున్నాయో తెలియదు. ఈ పని అయిపోయిన తర్వాత ఈ జీవత్వం వెళ్ళి స్పేస్లో కలిసిపోతుంది. భగవతత్వం అనేది నిరాకారం నిశ్చలం అనే దానికి ఉదాహరణ ఏం చెప్పారు? ఆకాశం లాంటి ఖాళీ అన్నారు. ఇప్పుడు మనం ఏమైపోతాం, పోయిన తర్వాత సోల్ వెళ్ళిపోయింది, సోల్ వెళ్ళిపోయింది కదా, సోల్ ఎక్కడికి వెళ్ళదు, ఈ ఖాళీ వెళ్ళి ఖాళీలో కలిసిపోతుంది. ఈ పంచభూతాలతో తయారైనటువంటి శరీరం కింద పడిపోతుంది. ఇప్పుడు మనకి మనం గ్ర గ్రహించాల్సింది ఏంటి? ఒకటే ఒకటి సామాన్యం, దానికి ఏమీ లేవు, పెద్ద పెద్ద గొప్పతనాలు లేవు, స్పెసిఫికేషన్స్ లేవు. ఆ స్పెసిఫికేషన్స్ గొప్పతనాలు లేకుండా ఉన్నటువంటిది మన జ్ఞానం, అంతే కదా. ఈ జ్ఞానం కనుక లిమిటెడ్ అయిందంటే శరీరం వరకే పరిమితి అవుతుంది. కొంచెం దీన్ని పెంచుకొని ఆ భగవతత్వ జ్ఞానం అనేది నిశ్శబ్దంగా, నిరాకారంగా, నిశ్చలంగా నాతోనే ఉన్నది. అంటే నేను నిద్రపోతున్నప్పుడు నాతోనే ఉన్నది. కాకపోతే నా మనసు ఎప్పుడైతే ఘోరంగా పనిచేయడం మొదలుపెట్టిందో అప్పుడు ఈ ఈ మనసు వచ్చేస్తుంది అనేటువంటి విషయాన్ని కనుక మనం గుర్తించగలిగామంటే ఆ గుర్తించటాన్నే ఎరుక, స్ఫురణ అంటారు. ఏంటి? ఒరిజినల్ జ్ఞానం అనేది నా దగ్గర ఉంది, నిశ్శబ్దంగా ఉంది, దానికేం పెద్దగా కోరికలు లేవు. ఈ కోరికలు, ఈ హంగామా, ఈ వ్యవహారాలంతా నడుపుతున్నదంతా కూడా నా మనసు. నాకు దుఃఖం వస్తుంది మనసు, సంతోషం వస్తుంది మనసు, కోపం వస్తుంది మనసు. కాకపోతే ఏ స్థితి పర్మనెంట్గా ఉండడం లేదు. ఏ స్థితి అంటే అన్ని టెంపరీ, దుఃఖం టెంపరీయే, ఆ తర్వాత సుఖము టెంపరీయే. అందుకని ఈ టెంపరీలన్నీ చేస్తున్నటువంటి ఈ మనసుకు మనం ఇవ్వాల్సింది ఏంటి? భగవతత్వం అనేటువంటి జ్ఞానాన్ని మనం అందించటం కనుక మొదలుపెట్టాము అంటే ఆటోమేటిక్గా మనసుకున్నటువంటి హడావుడి తగ్గిపోతుంది. దాన్నే ఆధ్యాత్మిక ప్రయాణం అన్నారు. మరి డెస్టినేషను, డెస్టినేషన్ అంటే ఏమీ లేని స్థితికి చేరడం. ఏమీ లేని స్థితి ఎవరు? మన మనసుకు నాకేమి ఈ కోరికలు లేవు, అక్కర్లేదు, ఏమీ లేదు అనేటువంటి స్థితికి చేరావు అంటే ఆ ఉన్న స్థితే భగవతత్వ స్థితి, నిశ్శబ్దమైన స్థితి. అది మనం కను గ్రహించ.